Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, రేపటి రోజున కుంభరాశి వారు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ మీరు అయితే వాటిని అధిగమించే ప్రయత్నమే చేస్తారు. ఒక వ్యవహారంలో మీకు కీలక నిర్ణయం అనేది తీసుకుంటారు. కొందరు వ్యక్తుల వలన వారి ప్రవర్తన అనేది మీకు కాస్త బాధాకరంగా అనిపించవచ్చు. అయితే అది మీరు ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోకపోవడమే మంచిది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులతో, బంధువులతో కొంచెం వైరం ఏర్పడవచ్చు. ఇక దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ మీరు వాటిని బుద్ధిబలంతో అధిగమించగలుగుతారు. మీ అంచనాలు రేపటి రోజున నెరవేరుతాయి. బాధ్యతలు మీకు కాస్త ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. అనుకోని ధన వ్యయం కనబడుతోంది కాబట్టి ఖర్చుల పరంగా కాస్త జాగ్రత్తగా ఉండండి. డబ్బులను చక్కగా ప్రణాళికాబద్ధంగా ఖర్చులు చేయడం మంచిది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఏ పని చేస్తూ ఉన్నా మీరు కాస్త జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. స్నేహితుల కారణంగా మీకు అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. రాజకీయ నాయకులు రేపటి రోజున ప్రజల గురించి బాగా ఆలోచించి మంచి నిర్ణయం అనేది తీసుకుంటారు. అది మీ మనస్సుకు సంతోషాన్ని కలిగింపజేస్తుంది. వృత్తి రంగంలో అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా ఉద్యోగాన్వేషణలో ఉన్నటువంటి ఈ రాశి వ్యక్తులకు నూతన ఉద్యోగం పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు రేపటి రోజున ఇంటర్వ్యూలో మీ ప్రతిభను చాటుకొని విజయాన్ని సాధించే అవకాశం ఉండబోతోంది. ముఖ్యంగా రేపటి రోజున మీ తెలివితేటలతో, స్పష్టమైన ఆలోచనలతో ధైర్యం అనేది పెరిగి ఇవన్నీ కూడా విజయానికి దారి అనేది తీస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు కానీ లేదా పదోన్నతులు కానీ మీరు పొందే అవకాశం ఈ సమయంలో కనిపిస్తోంది. ఇక సామాజిక రంగాలలో కూడా మీరు పాల్గొంటారు. మానసికమైనటువంటి ఉత్సాహభరిత క్షణాలు అనేవి మీరు పొందుతారు. ఉద్యోగస్తులు రేపటి రోజున మీ పైన మీ పై అధికారులు పెట్టినటువంటి నమ్మకాన్ని మీరు మాత్రం నెరవేర్చుకుంటారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. వారు ఏదైతే పని మీకు అప్పగిస్తారో ఆ పని బాధ్యతతో చేసి సమర్థవంతులుగా పేరు తెచ్చుకోగలుగుతారు. కుటుంబ సభ్యులు కూడా మీ విజయంతో ఆనందం పొందుతారు. అనుకోని ఆహ్వానాలు మీకు రేపటి రోజున అందబోతూ ఉన్నాయి. వృత్తి విజయాలు మీకు కలిసి వస్తాయి. మీరు ఈ రోజున మరింత ప్రత్యేకంగా మార్చగలుగుతారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారు పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం, ఆంజనేయ స్వామికి కుదిరితే అర్చన చేయించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.